మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామానికే అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ప్రత్యక్షంగా పరోక్షంగా Shalem Swaram చూస్తున్న మీకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మనమందరం కూడా బిడ్డల కొరకై మనం ప్రార్థన చేస్తున్నాం. ఇది పరీక్షల సమయం, వాళ్ళ టాలెంట్ నిరూపించుకునేది. ఈ సంవత్సరంలో వారు ఎంత మాత్రం చదివారు, వారి జ్ఞానం ఎంత, వారు ఎలాగూ పాండిత్యాన్ని వృద్ధి చేసుకున్నారు, వారి యొక్క చదువు యొక్క జ్ఞానాన్ని గురించినటువంటి బిడలు మనం వారి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. అందును బట్టి నిజంగా మనం ఎంతగానో ప్రభువుని స్తుతించబద్దులం. మంచిది. ఈ రాత్రి వేళ వారి కొరకై మనం ప్రత్యేకమైనటువంటి ప్రార్థన చేద్దాం, బిడ్డల పరీక్షల కొరకు. అంత మాత్రమే కాదు కానీ ఎంతోమంది చదువుతున్నారు, పరీక్షలు రాస్తున్నారు, ఉద్యోగాలలో కొరకై వారు ఎంతో ప్రయాసపడుతున్నారు. కొంతమంది పరీక్షలు రాసి పాస్ అయ్యి ఉద్యోగాలు లేక బాధపడుతున్న వారు కూడా ఉన్నారు. వారి కొరకు మనం ఏం చేయాలి? బాధపడుతున్న వారి కొరకు కూడా మనం వాళ్ళ కొరకై ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి. కనుక ఈ సమయం అందు మనము ప్రత్యేకమైనటువంటి చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి పరిశుద్ధ, మీకు స్తోత్రములు వందనాలు నాయన. వాక్యం మీరు, ప్రజలు మీ వారు, వింటున్నవారు మీ వారు ప్రభువా. మరి నా తండ్రి ప్రత్యేకంగా బిడ్డల పరీక్షల కొరకే ప్రార్థిస్తూ ఉన్నాం. మీ జ్ఞానం ఇవ్వండి, మీ తెలివి ఇవ్వండి, మీ శక్తి చేత పరిపూర్ణంగా ప్రభువా ఆత్మతో నింపిన ఆయన వారు ఏదైతే చదువుకున్నారో చక్కటి మార్కులతో వారు ఉత్తీర్ణులు అవ్వడానికి మీ కృప దయచేయండి. ఓటమి లేకుండా విజయాలు దయచేయమని మీ చిత్తమును బట్టి ప్రార్థిస్తున్నాం. కొంతమంది చదువుతున్నారు ప్రభువా, ఇదిగో రాసేసిన వారు ఉన్నారు, రాస్తున్న వారు ఉన్నారు, రాయబోయే వారు ఉన్నారు. మీ సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. ప్రతి బిడ్డల పట్ల మీ కనుదృష్టి నుంచి కాచి కాపాడిన ఆయన. వారి ప్రయాణాల్లో వారి ఆరోగ్య విషయాలు మీరు ముద్ర వేయండి తండ్రి. కొంతమంది పరీక్షలు వెళ్ళి రాశారు, కొంతమంది ప్రభు ఉద్యోగాలకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మంచి ఉద్యోగాలు వారు అనుగ్రహించబడి వారి జీవితంలో వారు చదివినటువంటి ప్రభు ప్రతిఫలాలు దయచేయండి. ఎంతోమంది దీర్ఘకాల స్వల్పకాల వ్యాధులతో బాధపడుతున్న వారికి మీ మేలు జరిగించండి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఎండలు మీరు తగ్గించమని ప్రార్థిస్తున్నాం. వాక్యం చదవబోతుండగా మీ ఆత్మ సహాయం చేత మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని వాక్యమైన యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. ఈ సమయమందు దైవ గ్రంథములో రూతు గ్రంథం, బైబిల్లో స్త్రీల పుస్తకాలు రెండు పుస్తకాలు ఉన్నాయి. అందులో ప్రారంభ పుస్తకం రూతు, రెండవది ఎస్తేరు గ్రంథం.
కనుక రూతు గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుకుందాము. 2:12. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలు దేవుడిని యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉన్నట్లు నీ వచ్చితివి. ఆయనను నీకు సంపూర్ణమైన ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. ఆమె కొత్తరమిచ్చెను. అందుకు ఆమె, నా ఏలిన వాడైన నేను నీ పనికత్తులతో ఒకదాని వలె కాకపోయినను నీవు నన్ను ఆదరించి నీ దాసులుగా నా యందు ప్రేమను కలిగి చూపితివి గనుక నా యెడల నీకు కటాక్షము కలుగునిమ్మని చెప్పాను. ప్రభు తన మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంగమ శ్రోతలారా, భక్తులారా, వాక్యం వింటున్నటువంటి ఎవరైనా సరే ఈ పరమగీతాల గ్రంథాన్ని మనం ఎరిగిన వారమే. పరమగీతాల ఏదో మర్మం అనుకోదండి. పరమగీతాల గ్రంథం ఇది మనం విన్నాం. అలాగే రూతు గ్రంథం కూడా మనం విన్నాం. యూట్యూబ్ ఛానల్లో పరమగీతాల గ్రంథం విన్నాం, అలాగే రూతు గ్రంథాన్ని కూడా విన్నాం, మరి ఎస్తేరు గ్రంథం కూడా విన్నాం. సరే, ఏదేమైనా ఈరోజు రూతు జీవిత పాఠములో కొన్ని సంపూర్ణతలో జరిగినటువంటి విషయాలు మనం చూద్దాం. కొంత వివరణకు వస్తాం. రూతు అన్యురాల మొదట ఆమె అన్యురాలు, విగ్రహారాధికురాలు. అన్య దేశము నుంచి దేవుని జనాంగులు లెక్కలోనికి చేరింది ఆమె. ఇక్కడ మనం చూస్తున్న విషయాలన్నీ కూడా. అయితే అన్యురాలు అత్తైనటువంటి నయోమితో నిబంధన చేసుకొని తాను మరి నయోమి ఏ దేవునైతే ఆరాధిస్తున్నదో ఆ దేవుని కలిగి నీ దేవుడే నా దేవుడని చెప్పుకున్నది. ఆమె జీవితంలో టర్నింగ్ పాయింట్ ఎక్కడంటే నీ దేవుడు నా దేవుడు అయ్యాడు, నీ జనమే నా జనం. ఆ పదము ఆమె జీవితానికి కీలకమైనటువంటి వాక్యం ఈ గ్రంథంలో. అక్కడ ఎప్పుడైతే దేవుడు నీ కలిగి తన నోటారా పలికిందో ఆమె జీవితం అద్భుతం. ఎప్పుడు ఈ మాట పలికిందంటే భర్తను కోల్పోయిన ఆమె జీవితం. మరి నయోమి భర్తను కోల్పోయింది, రూతు భర్తను కోల్పోయింది, ఓర్పా భర్తను కోల్పోయింది. ముగ్గురు విధవరాళ్ళు అయ్యారు. అన్యరాలుగా ఉన్నటువంటి ఇద్దరు విధవరాలు అయిపోయారు. అలాగే విశ్వాసైన ఆమె కూడా విధవరాలైపోయింది. చివరికి ఆమె జీవితం ఎంత కఠినమైనటువంటి వేదనలో ఉన్నదో. సరే, దేవుడు మొత్తాన్ని కరువులో బాగా సమృద్ధిగా ఉందని విని వీళ్ళు ప్రయాణమయ్యారు అత్తా కోడళ్ళు. ఒక మాటలో చెప్పాలంటే వీళ్ళు అత్తా కోడళ్ళు అనడానికంటే అమ్మా కూతురు అని కూడా అనొచ్చు. రైట్, అమ్మా కూతురు అని చెప్పచ్చు. ఎందుకంటే అంతగా అత్తలాగా చూసేవారు కూతురు, కూతురులాగా చూసేవారు అత్త. వారి స్థానంలో మనం ఊహించని మలుపును గమనిస్తాం. ఇక్కడ అత్త స్థానాన్ని అత్త, కోడల స్థానాన్ని కోడలు కాపాడుకున్నారు. ఈరోజు ఎలాగున్నారో మీరు ఆలోచించాలి. ఈ ప్రసంగంలో చాలామంది జీవితాల్లో మనం కూడా కోడళ్ళు ఒకరోజు ఏమవుతారా? అత్తలు అవుతారు. ఏమండి, తర్వాత వారి జీవితాలు ఆలోచించాలి. అత్తలు కలిగిన వారు ముందు కోడల స్థానం నుంచి వచ్చారనేది మర్చిపోకూడదు. మా అత్త నన్ను ఎట్ట చూసింది తెలిసిన అంటది, ఎవరికా? వచ్చిన కోడలికి చెప్తుంది. ఈ మా అత్తయ్య ఉంటుంది చూడు, అప్పుడు చెప్తుంది ఈ స్టోరీ అంతా. మా అత్త నన్ను ఏమైనా ఊరికే కూర్చోబెట్టిందా? ఎన్ని చెప్తారో ఎవరి గురించా? ఎవరు చెప్తున్నారు తెలిసిన అంటే అర్థం ఏమంటే ఇండైరెక్ట్గా నేను నిన్ను అట్ట చేయలేదు అని చెప్తున్నారు. దాని అర్థం అది, నేను అట్ట నిన్ను చేయలేదు అని చెప్తారు. సందర్భాన్ని మనం గమనం చేద్దాం. ఈరోజు ఒక మాట మీద ఈ వాక్యంలో మనం చదువుకున్న మూల వాక్యంలోనికి వచ్చినట్లయితే, ఆయన నీకు సంపూర్ణమైనటువంటి బహుమానమును ఇచ్చును. ఈమె జీవితంలో ఏం బహుమానమా? ఉన్న బహుమానే కోల్పోయింది ఆమె. ఏం కోల్పోయింది? తన భర్తను కోల్పోయింది. ఆమె జీవితం దుఃఖములో ఉన్నది, బాధలో ఉన్నది, కన్యల మధ్యలో ఉంది, కష్టాల మధ్యలో ఉన్నది ఆమె. ఇప్పుడు ఆమె జీవితం దేవుడు ఏం చేస్తుంటే ఆమె జీవితానికి ఒక బహుమానం. ఏమండి, ఒక బహుమానం. దేవుడు ఈ భూమి మీద చేసినప్పుడంట, ఈ భూమి చేసినప్పుడు అన్నీ ఏం చేశాడు? మంచి మంచి అని చేశాడు. మానవ విషయానికి వచ్చే కొందుకు మాత్రం నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదన్నాడు. మరి అన్నీ మంచి చెప్పి ఇది మాత్రం మంచిది కాదేమంటే మానవుడు తన మంచితనాన్ని ఏమవుతాడు? కోల్పోతాడు, చెడ్డగా వాడు మారతాడని. అంటే దీన్ని బట్టి అర్థం అంటే భార్యాభర్తల సంబంధాన్ని ఏర్పరిచిన వాడు ఎవరో తెలుసా? దేవుడే. ఇప్పుడు ఈమె జీవితం నష్టమైపోయిన పరిస్థితుల్లో ఉండగా అత్త మాట విని అత్త చెప్పిన స్థలంలోకి వెళ్ళి బోయాజు పొలములోకి వెళ్ళి పరిగ ఏరుకున్నది. బోయాజు పనివారు కూడా ఈ యొక్క రూతును గురించి చాలా మంచి విషయాలు చెప్పారు. అవన్నీ గమనించినటువంటి ఆ యజమాని బోయాజు, రూతు సంఘానికి సాదృశ్యం, బోయాజు మన ప్రభునటువంటి యేసుక్రీస్తు వారికి సాదృశ్యమని మనం ఎరుగుదాం. ఇక్కడ మనం చదువుబడిన వాక్యంలో ఆమెకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చాడు. ఆ బహుమానం ఏం చెప్పండి? తిరిగి దేవుడు భర్తను ఇవ్వబోతాడు.
ఆ భర్త ఎలాంటి వాడు తెలిసిన పేదవాడు కాదు. ఏ స్థలములోకి వెళ్ళి పొలములోకి వెళ్ళి పరిగ ఏరుకున్నదో ఆ పొలం యొక్క యజమానితోనే దేవుడు ముడిపడిన బంధం చేశాడు. ఇది బహుమానం కాదా? చేదైన జీవితాన్ని, మారాగలిగిన జీవితాన్ని ఆమెకు మధురంగా మార్చంటే ఎంత భాగ్యం. యవనస్తురాలు కలిగిన జీవితంలో అమ్మా దేవుడు ఎంతగా ఆమె పట్ల తన వైఖరిని చూపించాడు. కొన్ని సందర్భాలు భర్తను కోల్పోయినప్పుడు చూడొచ్చు, కొన్ని సందర్భాలు ఆప్తులు కోల్పోయి ఉండొచ్చు, కొన్ని సందర్భాలు అండ కోల్పోయి ఉండొచ్చు. ఈరోజు నాకు ఒక వార్త విన్నా నేను మన సహోదరుడు గురించి. అన్న, మా చెల్లెలు నిండు చోళాలుగా ఉన్నదే, 7వ నెలలో ఉంటూ ఉండగా అనుకోకుండా నార్మల్ డెలివరీ అయింది. అయితే బిడ్డ చాలా వేడి తక్కువ, మేము అతని అబ్జర్వేషన్ పెట్టాము, కానీ చనిపోయాడు. అర్థమవుతుందా? ఇప్పుడు వారు ఏమనుకుంటారంటే, దేవుడు ఎందుకు ఇలా చేశాడు, దేవుడు ఎందుకు ఇలా? అప్పుడు నేను చెప్పాను, నువ్వు ఇచ్చిన తర్వాత ఆ బిడ్డతో బాధపడేదానికంటే ఆ బిడ్డను దేవుని దృష్టిలో నీకు మేలు చేయడానికేమో బహుశా అది దూరం చేసామని ఇలా అనుకోవచ్చుగా. మరలా నీకు గొప్ప ఆశీర్వాదకరమైన కుటుంబంలో మరలా మీ చెల్లికి ఇస్తాడని నువ్వు ఎందుకు అనుకోకూడదు? మా జీవితాలు అలా జరిగి దేవుడు మరలా మాకు ఇవ్వలేదా, మీరు కళ్ళారా చూడలేదా అని చెప్పాను. అవునన్నా అని అంటున్నప్పటికీ కానీ అంతరంగం ఏమీ లేదు, నెమ్మది ఉండదు. రూతు జీవితంలో మనం ఆలోచన చేస్తే నెమ్మది లేని జీవితంలో ఉండగా అత్తతో ఉన్నది అందరి మధ్య ఎలా బ్రతకగలుగుతుందండి? అత్త ఎంతవరకు బ్రతకగలుగుతుంది? ఈమెము యవనస్తురాలు, ఆమెము వృద్ధురాలు. యవనస్తురాలు ఉడుకు రక్తానికి, వృద్ధురాలు యొక్క రక్తం ఎలాగైపోయి చల్లారిపోయిన రక్తానికి ఎంత వ్యత్యాసం. అయితే పెద్దల మాటకు లోబడినటువంటి రూతు జీవితాన్ని మనం చూస్తాం. ఏదేమైనప్పటికీ ఎట్టకేలకు ఆమె జీవితంలో దేవుడు ఒక ఉద్దేశం ఏర్పరిచాడు. ఆమె ఎప్పుడైతే అత్తను వెంబడించగా ఆమె కలిగినటువంటి భాగ్యం, సంపూర్ణమైన బహుమానం ఇస్తానన్నాడు. ఇప్పుడు శ్రమల కొలిమిలో పుటము ఇవ్వప్పుడు కొన్ని సందర్భాల్లో మనం ఎందుకో తెలుసా, సంపూర్ణతలోనికి రావాలని. ఒక మాట చదవండి బైబిల్ గ్రంథంలో, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం చదువు నాయన. మొదటి పేతురు 5:10 చదవాలి.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధి దేవుడు కొంచెము కాలము ఏం పడిన పిమ్మట, ఏం పడిన పిమ్మట, శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మును అది పూర్ణులుగా చేస్తాడు, పరిపూర్ణతలోకి చేస్తాడు.
పూర్ణులుగాను చేసి
ఎంతకాలం శ్రమ? కొంతకాలమే. కొంతకాలం శ్రమ అనుభవించాలి. శ్రోతలారా, భక్తులారా, మీకు శ్రమలు ఇప్పుడు పిల్లలకి ఏం తెలిసినా పెద్ద శ్రమ కొంతకాలం. ఏ శ్రమలో? పరీక్షల శ్రమ వాళ్ళకి. ఆ పరీక్షలు లేకపోతే ఇప్పుడు చూడు, నెక్స్ట్ ఇయర్ 10th క్లాస్లో ఏదైనా కొద్దికి ఇప్పుడు వస్తున్న వాళ్ళకి ఎంత ఆనందం, అబ్బా బతికిపోయినావురా, ఇంటర్మీడియట్లో పట్టుకుంటారు. మళ్ళా ఏడైనా నీకు పరీక్ష ఉండాల్సిందే. మొదటలో మనం అనుభవాలు ఓటమిలో గెలుస్తూ ఓటమి విజయాన్ని అనుభవిస్తూ ఉంటే రాబోతున్న ఓటమి విజయాలను సాధించగలం. ఒకేసారి వెళ్ళి ఓడిపోయామనుకోండి, ఆ బాధ, దుఃఖం, ఆ వేదన చెప్పము, వర్ణాతీతంగా ఉంటుంది. ఇక్కడ మనం గమనం చేస్తే దేవుని వాక్యం రాబడుతుంది, మీరు శ్రమల కొలిమిలో పుటం వేయబడితే మిమ్మల్ని సంపూర్ణంగా చేస్తాడు దేవుడు. ఈ మీ శ్రమల కొలిమిలో ఏమైంది? పుటం వేయబడింది. రూతు కొద్ది కాలం శ్రమ అనుభవించింది, కొద్ది కాలం భర్తను కోల్పోయి ఇప్పుడు తన జీవితం ఒంటరితనం బతికైపోయింది, తోడు లేకపోయింది, అండ లేకుండా పోయింది, నీడ లేకుండా పోయింది. ఎంతున్నా ఏమ్మా భర్త స్థానం ఈ భూమి మీద ఎవరు ఇవ్వలేరు. ఇస్తారమ్మా? ఎవరు ఇవ్వలేరు. ఒకసారి ఆ స్థానాన్ని తల్లి కూడా తండ్రి కూడా ఇవ్వలేడు. తండ్రి స్థానం తండ్రిదే, తల్లి స్థానం తల్లిదే, భర్త స్థానం భర్తదే. అది ఎరిగింది ఆమె. ఎవరు లేదని, భర్త లేదని ఎరిగింది. కొంతమంది మన దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? ఉన్నప్పుడు ఏం తెలియదంట, విలువ తెలీదు. ఉన్నప్పుడు విలువ తెలియదు. ఏమండి, ఈరోజు నేను వేలూరు సీఎంస్కి వెళ్ళాను. నేను వేలూరు సీఎంస్కి వెళ్తుంటే ఆయన తాగలేకపోతే తన భార్య ఏమిస్తుంటే నీళ్లు బట్టి తాగిపిస్తూ ఉంది. నేను వాళ్ళిద్దరిని వేరేషన్ చూస్తాను. ఆమె ఏమో యవనస్తురాలుగా ఉన్నది, ఈయనేమో కొంతవరకు బలహీనుడైపోయాడు. కానీ ప్రేమ ఎట్టుందండి, నీళ్లు తాగిపిస్తూ ఉంది. అప్పుడు ఆ ప్రేమను అర్థం చేసుకోండి. ఎంతగా వాళ్ళిద్దరి మధ్య జీవితాన్ని చక్కబెట్టుకొని ఉంటే అంత లోబడి అంత దూరం అని వీర్చేలు మీద తీసుకుని వస్తుంది. అవి డస్ట్బిన్ వేస్తే నీళ్లు కావాలన్నా మాత్రలు కావాలన్నా ఆమె పోసి ఆమె వేస్తూ ఉంది. వీళ్ళిద్దరు అనురాగం. కొన్ని సందర్భాలు చూసి నేర్చుకోవాలి, మనం చూసి నేర్చుకోవాలి. గత రాత్రి చెప్పాను నేను, ఒక ఆవును సాకితే ఆవు తన యజమాని కోల్పోతే చివరి కాటి వరకు ఆ ఆవు ఉదయం నుంచి సాయంకాలం దాకా ఆయన దగ్గర పడుకొని రిటర్ను సమాధి వరకు వెళ్ళిందంట. అది అంత ప్రేమ దానికి ఉంటే ఎందుకు తెలిసిన పూట పూటకి ఏం పెట్టాడా, అది దాని విలువ వేయాలి.
పోషిస్తాడని పోషించాడని కృతజ్ఞత కలిగింది అంత ఆవే. మరి మనుషులు మనం ఎలా ఉండాలి? ఇక్కడ తమ జీవితంలో కన్నీళ్ళమే కావచ్చు, శ్రమలే కావచ్చు, ఆమె చివరికి ఏం పొందుకోగలుగుతుంది? సంపూర్ణమైనటువంటి బహుమానం పొందింది. సంపూర్ణమైనటువంటి బహుమానం. కాబట్టి దేవుని వాక్యం రాయబడుతుంది, ఈమె జీవితం సంపూర్ణమైన బహుమానాన్ని ఎలా అనుభవించగలిగిందంటే 4 విషయాలు చెప్తాను, చూద్దాం రండి. మొదటగా కీర్తన గ్రంథం 11వ కీర్తన 6వ చరణం. మనం ఎరిగిన సత్యాలే ఒకసారి నెమరు వేసుకుందాం. కీర్తనలు
దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును, అగ్నిగంధకరములను
కీర్తన గ్రంథం 11వ కీర్తన, సరే సరే 16వ అధ్యాయం 11వ చూడండి ఆయన. 16:11 చదువు.
జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు.
జీవ మార్గంలో నీవు నాకు తెలియజేసేదువు, నీ సన్నిధిని సంపూర్ణం.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు.
అది అట ఆ మాట ఇక్కడ చూస్తున్నాం. ఆయనకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చిన పదంలో ఇక్కడ ఆయన నీకేమిస్తాడు తెలిసిన? తన సన్నిధిలో సంపూర్ణ సంతోషమా. ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటో తెలిసిన, అన్యులుగా ఉన్నప్పుడు, అన్యులు ఆరాధనగా ఉన్నప్పుడు ఆమె ఇంత సంతోషాన్ని అనుభవించలేకపోయింది. ఎప్పుడైతే నీ దేవుడే నా దేవుడు అన్నదో ఆమె జీవితం ఏమైంది? సంతోషం. అంటే ప్రభు ఆమెలోనికి వచ్చినప్పుడు ఆమె బ్రతుకు సంతోషం, ఆమె జీవితం సంతోషం మరిది. ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనా ఆయన చేర్చుకుంటే, ఆయన అంగీకరిస్తే, ఆయన ఆహ్వానిస్తే మీ జీవితం మోడుబారిపోయినా ముద్దయిపోయినా చిగురింపజేస్తాడు ఆయన. ఆయన సంతోషమైన జీవితంగా చేస్తాడు. ఆయన సంతోషంగా చేస్తాడు. నేను ఎడ చేస్తాడు? సంతోషంగా చేస్తాడు ఆయన. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. ఆయన సన్నిధిలోనే సంపూర్ణం ఉంది, ఇంకెక్కడ లేదు. అన్నీ అసంపూర్ణాలే, ఎక్కడ పోయినా కల్తీనే. దేవుని సన్నిధి ఒకటే ఏముంది? కల్తీ లేని స్థలం ఏదైనా ఉందంటే అది దేవుని సన్నిధి. రాజీ లేని స్థలం దేవుని సన్నిధి, పాపము లేని స్థలం దేవుని సన్నిధి, పరిశుద్ధతో నింపబడిన దేవుని సన్నిధి. అటువంటి సన్నిధానానికి ఆమె రాగలిగింది, అటువంటి ఊరికి ఆమె వచ్చింది, అటువంటి దేవుణ్ణి ఆమె నమ్ముకోగలిగింది. నీ దేవుడే నా దేవుడే, ఆ ఒక్క మాట ఆమె జీవితం టర్నింగ్, అదొక మలుపు ఆమె జీవితం. అందుకే ఆమె గెలుపు పొందింది. నువ్వు మళ్ళితే నీకేమిస్తాడు దేవుడు? నీకు గెలిపిస్తాడు. నువ్వు మళ్ళకపోతే లోకంలో బ్రతకతావా, శాపంలో బ్రతకతావా, ఉగ్రతలో బ్రతకతావా, ఇష్టానుసారంగా జీవిస్తావా? నువ్వు గెలవలేవు.
నేను గెలవాలి, నేను గెలవాలి, నేను గెలవాలి అంటే ఎట్ట గెలుస్తావు? నువ్వు మారితేనే కదా గెలవగలవు. దేవుని వాక్యంలో రాబడిన మాట, ఆయన సన్నిధిలో సంపూర్ణత ఉన్నది. సంపూర్ణమైన బహుమానం ఆమెకిచ్చాడు. ఆ బహుమానమే భర్త. బోయాజే లాస్ట్కి వేడు భర్త ఏడమ్మా. భర్త నీకు ఎలాంటి వాడు? ఒక బహుమానం. భార్య ఎలాంటిది? ఒక కిరీటం. రెండు విలువైనటివే. ఏమని? ఈ కన్ను గొప్ప, ఈ కన్ను గొప్ప అంటే ఏ కన్ను అయినా ఒకటే. రెండు కళ్ళు గొప్పే. ఈ చెయ్యి గొప్ప, ఈ చెయ్యి కొంటే రెండు చెయ్యిలు గొప్పవే. ఈ కాలు గొప్ప, ఆ కాలు గొప్ప అంటే రెండు కాళ్ళు గొప్పే. ఒక మాట చెప్పంటే దేహంలో ప్రతిదీ విలువైంది. ఇంటికి లేకపోతే అంతకెందుకు? ఇంటికి లేకపోతే ఏం చేస్తామా? దాని అందమే లేదు. స్త్రీకి ఏది ముఖ్యం? కురులు. తరకురులు లేకపోతే ఆ స్త్రీ అందం ఇంకా లేదు. ఇలా చెప్పుకోకపోతే దేహంలో విలువ కలిగినటువంటివి ఉన్నాయి, చాలా విలువైనదని మనం ఆలోచన చేద్దాం. ఆయన సన్నిధిలో మనకేముంది తెలిసిన సంపూర్ణ సంతోషం. ఎక్కడ ఆనందించగలమంటే నువ్వు దేవునిలోనే పరవశించి సంపూర్ణమా. కల్తీ లేని నవ్వు ఎక్కడైనా ఉందంటే తెలుసా? కల్తీ లేని లేను. మగవాడు దో తల్లిపాలు బుడ్డి పాలు తెలుసు నీకా అంటాడు వాడు. తల్లి పాలు ఏంటో తెలుసు వాడికి, మావాడు శాలేము గడికి బుడ్డి పాలు అంటే వాడు తెలిసిపోయింది. ఇది కల్తీ పాలు, ఇది శ్రేష్టమైన పాలు, ఇది తల్లి పాలు. ఏడేళ్ళ పిల్లకాడికి ఏమో ఒక నెల ఇంకా పూర్తిగాని బిడ్డ మీద ఆ విధంగా అంత క్లారిటీ చెప్పాడంటే ఆలోచించండి, కల్తీ ఎక్కడుందో తెలిసిపోతుంది. దేవుని సన్నిధిలో కల్తీ లేదు. కాబట్టి కల్తీ లేని స్థలంలో నువ్వు ఎక్కువగా బతకాలి. అప్పుడు నువ్వే నీలో ఏం కాదు, నీ ఒళ్ళు కల్తీ కాదు, నీ మనసు కూడా కల్తీ కాదు. కల్తీ కలిగిన స్థలాలు ఎక్కువగా మనం ఉంటాం, కానీ కల్తీ లేని స్థలం దగ్గరికి రమ్మంటే రాలేవు. ఏమి లేదు, టైం లేదు, బిజీగా ఉన్నాం, కుదరడం లేదు. అసలు ఎట్లా చెప్తామంటే అవునా ఆశ్చర్యం. కల్తీ లేని స్థలం దేవుని సన్నిధి. అందుకే దానికి రాజీ పడదాం, దానికి ఇష్టపడదాం, దాన్ని అంగీకరిద్దాం, దానికి లోబడదాం. ఆయన సన్నిధిలో నువ్వు ఆనందించగలిగిన జీవితం. మా దేవుడు ఆమెకు ఆనందం ఇచ్చాడు రూతుకి. ఆయన సన్నిధిని అనుభవించడం వలన, ఆయన సన్నిధిని రావడం వల్ల ఆ భాగ్యం కలిగింది. ఆ తర్వాత మనం చూద్దామా, యెహెజ్కేలు గ్రంథం 27వ అధ్యాయం 4వ వచనం, ఆమె కలిగినటువంటి ధన్యత. యెహెజ్కేలు గ్రంథం 27వ అధ్యాయం 4వ వచనం చదువు నాయన.
నీ సరిహద్దులు సముద్రముల మధ్య ఏర్పడెను, నీ శిల్పకారులు నిన్ను సంపూర్ణ సౌందర్యం గలదానిగా చేసి
సంపూర్ణ సౌందర్యము గలదానిగా చాలు.
ఉన్నారు.
సంపూర్ణ సౌందర్యము గలదానిగా అనే మాట ఇక్కడ సంపూర్ణమైన మాట మీద ధ్యానం చేస్తున్నాం. సంపూర్ణమైన బహుమానం, సంపూర్ణమైనటువంటి యొక్క సౌందర్యం ఇక్కడ మన చదువు, సంపూర్ణమైన శ్రమల గుండా కొలిమేమన్నా నిన్ను ఆనందింపచేస్తాడు. సంతోషము చూసాం. ఇక్కడ సంపూర్ణ సౌందర్యం ఎట్ట ఉంటాడంటే మా ఈమె జీవితం మీరు ఆలోచించండి. భర్త లేకపోతే ఆమె సౌందర్యం ఉండేదా? 10 మందిలో తిరిగి ఉండేదా? 10 మందితో నడవగలిగేదా? మంచి శుభకార్యాల్లో మన లోకంలో విషయాలు చెప్తున్నాను నేను. ఈరోజు లోకంలో ఉంటే ఎలాగ వెళ్ళగలుగుతుంది, ఎలా ఉండగలుగుతుంది కదండి. స్త్రీకి ఐదో తనం చాలా విలువైందంట. అయితే మీరు ఆలోచించండి, తన భర్త మరలా దేవుడు ఇవ్వగా బోయాజుతో వివాహం చేయబడగా ఆమె సౌందర్యవంతురాలుగా మార్చబడింది. యేసు ప్రభుత్వం ఉంటే నువ్వేమవుతావు? సౌందర్యవంతురాలు అవుతావు, సౌందర్యవంతుడు అవుతావు. ఆటోమేటిక్గా ఏమవుతుంది? నీ ముఖం, నీ దేహం, నీ బ్రతుకంతా కూడా అయిపోతుంది. పిల్లోడు భయం భయంగా ఉంటాడు. వాడు చేసిన తప్పుని రెండు దెబ్బలు కొట్టి మంచిగా మాట్లాడేసి వాడు వదిలేనుకో, వాడు భయం పోయి మళ్ళా వాడు ఎట్టుంటాడు? వాడు యథాప్రకారం ఆనందంలోకి వస్తాడు. ఈరోజు నీ జీవిత సౌందర్యానికి ఏం కారణం తెలుసా? మా డబ్బులు కాదు, అంతరంగంలో ఏమిటి? అంతరంగంలో వేదన ఉంటే ముఖం మీద కళ వస్తుందా? సంతోషం వస్తుందా? అర్థమవుతుందా మీకు మాట? నీ సౌందర్యం ప్రభు ద్వారానే, నీ అందం ప్రభు ద్వారానే. కానీ లోకం నీ అంద చందాలు ఎలాంటిదంట? ఒక్కొక్కరు ఎన్ని ఎంత ఖర్చు పెడతారు దేనికి అవసరమా? ఈ బాహ్య సౌందర్యం కొరకు. అమ్మా దేవుడు ఒకసారి ఇచ్చేయండి నీ కలరు, నువ్వెంత పూసి మార్చాలనా? ఆహా, అది కుదరదు. దేవుడిచ్చిన సౌందర్యాన్ని మార్చాలనుకోవడం అంటే అది కుదరని సంగతి. దేవుడిచ్చిన సౌందర్యాన్ని బట్టి మన ప్రభుని ఏం చేయాలి? స్తుతించాలి, తప్పదు ఇంకంతే. నువ్వు మార్చాలనుకుంటే, నువ్వు మార్చిపోవాలనుకుంటామో ఆ అబ్బా అదంతా కుదరదు. భౌతిక సౌందర్యాన్ని గురించి దేవుడు చెప్పలేదు, కానీ అంతరంగమైనటువంటి సౌందర్యం ఎలా ఉండాలి? అది సౌందర్యంగా కనిపించాలి. సౌందర్యంగా కనిపించేటువంటి మేకప్లు వేసుకుని తిరగమని కాదు దాని అర్థం. అది నీ జీవితం ఎదుటి వారికి ఎట్లా ఉండాలి? ఒక మంచి సౌందర్యంగా కనిపించాలి. ఈ భాగ్యం ఎవరికి కలిగింది తెలుసా? రూతుకు కలిగింది. సౌందర్యమైన జీవితం కలిగింది. మరి ఇప్పుడు మీరు ఆలోచించాలి, ఎంత భాగ్యం, ఎంత ధన్యత, ఎంత అవకాశం. రూతు జీవితంలో భర్తను పొందుకోవడం ద్వారా ఆమె సౌందర్యవంతురాలైపోయింది. భాగ్యం ఎవరిని బట్టి? అది దేవుని బట్టి ఆమె జీవితం వచ్చింది. అమ్మా ఈరోజు నువ్వు సౌందర్యంగా జీవితం కావాలంటే ఎవరిని బట్టి? దేవుని బట్టి. కొంతమంది చూస్తారు, ఒకప్పుడు ఎంత లావున్నావున్నా ఏమన్నా అట్ట అయిపోయినావంటే, ఏమైనా షుగర్ ఎక్కువ అయిపోయిందా, అది అట్ట అయిపోయింది, ఇంకేం చేస్తాం? షుగర్ ఎందుకు ఎక్కువ వస్తుంది, అయిందంతా దోచుకుని తింటా ఉంటే నోరు కట్టకుండా అంటాడు డాక్టర్.
మన జీవితాలలో ఏది రావాలన్నా ఏది పోవాలన్నా దేవుడు నిర్ణయిస్తాడు. దానికి మనం కూడా ఏం చేయాలి? వాక్యానికి కట్టుబడి ఎలా బ్రతకాలి అలా బ్రతకాలి. ఇక్కడ ఆమె జీవితానికి సౌందర్యం వచ్చింది. బా, ఆమె కళ మంచి సౌందర్యం దేవుడిచ్చాడు ఆమెకి, సంతోషం ఇచ్చాడు, సౌందర్యం ఇచ్చాడు. ఎంత భాగ్యం! కేవలం ఎవరిని బట్టి? ఆయనను. ఇది మాత్రం మర్చిపోద్దు, ఆయన ఉంటే నీవు వస్తాయి నీకంతే, ఆయన లేకుంటే నీకు కాదు. మరొక వాక్యాన్ని చదువుకుందాం రండి త్వరగా. కొలసి పత్రిక 1వ అధ్యాయం 11వ వచనం. కొలసి 1:11. కొలసి 1:11 చదువు నాయన, అక్కడేం రాయబడుతుందో.
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ
ఇక్కడ ఆనందంతో కూడిన పరిపూర్ణమైన ఓర్పును, తర్వాత చూరు దీర్ఘశాంతమును కనపరచునట్టు శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచవాలని. అది ఏదట? మన సంపూర్ణమైన బహుమానం ఇచ్చుననే మాటలో సంపూర్ణ సంతోషం, ఆ తర్వాత రెండవది సంపూర్ణ సౌందర్యం, సంపూర్ణ బలం. అమ్మా ఇప్పుడు ఆమెకేమైంది? ఇప్పుడు అండబలం, కండబలం, గుండె బలం వచ్చింది. ఎవరిని బట్టి? భర్త వచ్చాడు కదా. భర్త ఉన్నకి ఎట్టుంటుంది? భర్త ఉన్నవాడికి భార్యకి ఏముందా? కొండంత బలం అంటారు చూడు. భర్త కోల్పోతే ఏమవుతుందా? నేను ఉన్నా ఒకటి, లేకపోయినా ఒకటి, నా చెయ్యి ఇరిగిపోయింది, నా కాళ్ళు ఇరిగిపోయినాయి, అసలు నేను ఉండేదే వేస్ట్ అంటారు. ఏదా? తమ భర్తను కోల్పోయినప్పుడు ఆ మాట, ఆ దుఃఖం, వేదన. ఇప్పుడు భర్తను పొందిన తర్వాత ఆమె ఏం పొందింది? అన్నీ పొందింది, బలం పొందింది. అమ్మా, యేసు ప్రభు వారిని కలిగి ఉంటే నువ్వు బలవంతుడు అవుతావు. యేసు ప్రభుతో జీవిస్తే నువ్వు బలవంతురాలు అవుతావు. ఎక్కడ బలహీనంగా ఉన్నావో, ఎక్కడ బలహీనతలు పడిపోయావో యేసు ప్రభు వైపు చూడు. ఆమె యేసు ప్రభు వైపు చూసింది. ఆమె బలవంతమైన జీవితాన్ని అనుభవించగలిగింది, ఆశీర్వాదకరమైన జీవితాన్ని, శక్తివంతమైన జీవితాన్ని అనుభవించగలిగింది, సంపూర్ణమైన బలం సంపాదించుకోగలిగింది. అలాగైతే ఆయనే కారణం, ఆయనే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. మరొక విషయం చూద్దామండి. కీర్తన 130వ కీర్తన 7వ చరణం చదువుకుందాం. కీర్తన 137.
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును,
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును.
ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును.
ఏం దొరికింది తెలిసిన? గొప్ప విమోచన దొరికింది, సంపూర్ణ విమోచన. అమ్మ, ఆ శాప కట్ల నుంచి, అవమాన కట్ల నుంచి, ఆ ఇబ్బందుల కట్ల నుంచి విడిపించబడి ఆమె వివాహం చేయబడి ఇప్పుడు ఏమైంది తెలిసిన? విమోచించబడిన స్త్రీగా మారిపోయింది. విడుదల కలిగిన జీవితం వచ్చింది, స్వేచ్ఛ కలిగిన జీవితం వచ్చింది, సంతోషం కలిగిన జీవితం వచ్చింది. ఎవరి ద్వారా తెలిసిన? బోయాజు ద్వారా. ఆ బోయాజు కావడానికి, వీరిద్దరు దాంపత్య జీవితానికి పెనవేయడానికి ఎవరు కారణం? భార్యాభర్తల దాంపత్య జీవితానికి ఎవరు కారణం? దేవుడు. ఇద్దరిని జతపరిచిన వారిని భార్య ఉంటారో ఎదవా నేర్చుకుందాం. ఎక్కడా కానీ ఎప్పుడైనా కానీ మధ్యవర్తుల ప్రతానికి మాత్రం మనం పోకూడదు. అది మనకే ప్రమాదం, అదే మనకే ఇబ్బంది. వాళ్ళంతా ఒకటే పోతారు, అప్పుడు ఏమవుతుంది? వీళ్ళ విషయాలు వాళ్ళు, వాళ్ళ విషయాలు వీళ్ళు చెప్తే కుదరదు. వాళ్ళంతా ఒకటే, నన్ను గురించి అదే జరుగుతుంది. వాళ్ళేమో ఒకటైపోయినారు, వాళ్ళేమో లక్షణంగా ఉండారు, ఎదవైపోయాడు. అదే జీవితం. ఏదేమైనా పోనీలే, ఎదుట పెద్ద మనిషి అంటారు కదా, మేము ఎదవైనా పర్వాలా, మీరు లక్షణం ఉంటే చాలు. యేసు ప్రభు వారు మళ్ళీ జత చేస్తే అంత విమోచన కార్యం. ఎందుకంటే ఆయన కృపా సత్య సంపూర్ణుడైన నీ విమోచించడానికి దేవుని వాక్యం రాయబడుతుంది. యోహాను సువార్త 1:12 ప్రకారం కృపా సత్య సంపూర్ణుడుగా ఈ లోకానికి వచ్చాడు. నిన్ను రక్షించడానికి కొరకు తన ప్రాణం పెట్టి బలి అయిపోయి సిలువలో యజ్ఞపశువు అయ్యాడు, వధించబడ్డాడు, రక్తం కార్చాడు. అనువనం రక్త గాయాల చేత నిన్ను కొన్నాడు, నిన్ను శుద్ధి చేశాడు, పరలోక భాగ్యం ఇచ్చాడు. ఈ కుడికిలో యేసు ప్రభు నమ్మాలనుకున్న వారిని దేవా నేను పాపిని నమ్ముకుంటే నీకు పరలోకం ఇస్తాడు, అగ్నిగుండం తప్పిస్తాడు, మోక్షరాజ్యం నీకు ఇస్తాడు. ఆమె జీవితంలో ఆ బహుమానం దొరికింది, ఆ బహుమానం దొరికింది. చివరిగా 78వ కీర్తన చూడండి, 78:38. 78:38 ఏమి రాయబడి అక్కడ?
ఆయన
సంపూర్ణుడై
నశింపజేయక.
వ్యసనాలు అగ్నిగుండం తప్పించాడు, పరలోక భాగ్యం ఇచ్చాడు. నమ్ముతావు ఈ రాత్రి వేళ సంపూర్ణంగా చేస్తాడు, పరలోకంలోనికి నిన్ను తీసుకెళ్తాడు, పరిశుద్ధతలోనికి నిన్ను నడిపిస్తాడు. పూర్ణమైన జీవితం యేసు క్రీస్తు ద్వారా మచ్చలేని బ్రతుకు బ్రతికే.
ఫస్ట్.